హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం క్యాటరింగ్ స్టైల్లో టమాటో మునక్కాయ మసాలా కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, పుల్కా దేనిలోకైనా ఈ మసాలా కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. తర్వాత 10 జీడిపప్పు వేసుకోండి. అలాగే 3 యాలకులు, అలాగే 3 లవంగాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకున్నాక అందులోకి 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకొని కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని పోపు కోసం కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు తీసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగిన మీడియం సైజు ఒక ఆనియన్ తీసుకొని బాగా సన్నగా తరుక్కొని అందులో వేసుకోండి. ఆయిల్లో వేసాక ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. మంచిగా ఆనియన్స్ మొత్తం బాగా మంచిగా ఫ్రై అయ్యాక అందులో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు వేసుకోండి. మునక్కాయలు ఇలా కొంచెం మరీ లావుగా కాకుండా అలానే మరీ సన్నగా కాకుండా మీడియం సైజ్ మునక్కాయలు తీసుకుంటే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. మునక్కాయలు మంచిగా ఫ్రై చేసుకున్నాక మీడియం సైజు ఒక 2 టమాటోలను తీసుకొని కట్ చేసుకొని అందులో వేసుకోండి. అవి కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఒకసారి ఫ్రై చేసుకున్నాక లిడ్ క్లోజ్ చేసి ఇంకొక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నాక అందులో మనకి రుచికి తగినంత కారం వేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను, చిన్న స్పూన్తో. 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాక ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై అయ్యాక లిడ్ క్లోజ్ చేసి ఇంకొక 5 మినిట్స్ బాగా మగ్గించుకోండి. మగ్గించుకున్నాక ఆయిల్ మొత్తం బయటకు వచ్చాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. ఆ పేస్ట్ వేసినప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకోండి, లేదంటే కూర మాడిపోతుంది, టేస్ట్ అస్సలు బాగుండదు. పేస్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా కలుపుకున్నాక లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నాక మనం మిక్సీ పట్టిన జార్లోనే కొంచెం వాటర్ వేసేసుకొని మునక్కాయ కర్రీలో వేసుకోండి. ఆ కర్రీలో వేసాక ఒకసారి కలుపుకున్నాక లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి బాగా ఉడికించుకుంటే ఇలా ఆయిల్ మొత్తం పైకి వస్తుంది.
ఆయిల్ మొత్తం పైకి వచ్చింది, అంటే కూర మనకి రెడీ అయింది. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయి మునక్కాయ మసాలా కర్రీ క్యాటరింగ్ స్టైల్లో చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ మునక్కాయ మసాలా కర్రీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం చేసుకున్న మునక్కాయ మసాలా కర్రీని ఆ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఈ కర్రీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో.